నమస్తే. మొన్నటికి మొన్న లక్ష చెట్లు ఒకే రోజు నేలకూలినాయి. నిన్న దశాబ్దాల తర్వాత దక్కన్ పీఠభూమిని ఆనుకుని ములుగు కేంద్రంగా భూకంపం. అసలు ఏజెన్సీ ప్రాంతం ములుగు జిల్లాలో ఏం జరుగుతోంది? ఈ మధ్య కాలంలో ములుగు కేంద్రంగా జరుగుతున్న వింత ఘటనలు, విపత్తులతో అక్కడి ప్రజలు ఆందోళన చెందుతుంటే ఇప్పుడు తెలంగాణ మొత్తం ములుగు గురించే మాట్లాడుతోంది. ఆగస్టు ముప్పై ఒకటిన అంటే మూడు నెలల క్రితమే ములుగు జిల్లా మేడారం అటవీ ప్రాంతంలో లక్ష చెట్లు ఒకేసారి నేలకొరిగినాయి. ఆ ప్రాంతం లోతట్టులో ఉంటుంది. వర్షాకాలం అవడం వల్ల నీరు ఇంకి నేలంతా నాని ఉన్న సమయంలో ఈదురుగాలులు వీచడం వల్ల వీయడం వల్ల అన్ని చెట్లు ఒకేసారి పడిపోయాయని జియాలజిస్టులు, నిపుణులు చెప్పిన మాట. ఇప్పుడేమో భూకంపం. దాదాపు జిల్లా వ్యాప్తంగా ప్రకంపనలు. నదీ పరివాహక ప్రాంతంలో ఇలాంటి స్వల్ప భూకంపం లేదా ప్రకంపనలు సహజమేనని ఇప్పుడు నిపుణులు చెప్తున్నమాట. మరి తెలంగాణలోనే తెలంగాణ గోదావరి పరివాహక ప్రాంతం అంటే కేవలం ఒక్క ములుగేనా? కాదు కదా. అసలు ములుగు కేంద్రంగా ఎందుకు ఈ వైపరీత్యాలు? మరి ఈ విపత్తులకు కారణాలు ఏంటి అంటే ప్రధానంగా నాలుగు కారణాలు చెప్పొచ్చు. మొట్టమొదటి ఇసుక తరలింపు. చాలా ప్రమాదకరంగా అక్కడ ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి, భారీగా జరుగుతున్నాయి, అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయి. పూర్తిగా అక్రమ తవ్వకాలు అనొచ్చు. పట్టాభూమిలో అనుమతి పేరుతో అక్రమంగా నడివాగు, ఏటూరు నాగారం శివారు దయ్యాల వాగు సహా అనేక ప్రాంతాల్లో వ్యాపారులు అక్రమంగా క్వారీలు ఏర్పాటు చేసుకున్నారు. గ్రామ రక్షణ కోసం ఏర్పాటు చేసిన కరకట్టను కూడా తవ్వి గుంతలు తీస్తున్నారని గ్రామస్తులు ఆందోళన చేసిన సంఘటనలు మనం మీడియాలో చూసాం. ఇక నిత్యం ములుగు నుంచి వందలాదిగా లారీలో ఇసుక తరలిపోతూ ఉంటుంది. ఆ ప్రాంతానికి వెళ్తే రోడ్డు పక్కన ఇసుక డంప్ చేసిన వెహికల్స్ ఉంటాయి. దాదాపు ఐదు నుంచి పది కిలోమీటర్ల మేర బారులు తీరి మనకు కనిపిస్తాయి. ఇక విచ్చలవిడిగా ఇసుక తవ్వకాలు జరుగుతుంటే డిఎస్ఎండిసి, రెవెన్యూ అధికారులు అటువైపే చూడరు. మామూళ్ళ మత్తులో చూసి చూడనట్టుంటారనే ఆరోపణలు కూడా అనేకం. వాల్టా చట్టం ప్రకారం జిల్లాలో ఇసుక తవ్వకాలే కూడదు. కానీ అధికార యంత్రాంగం పర్యవేక్షణ లోపం వల్ల కొన్ని చోట్ల, అలాగే అవినీతి వల్ల మరికొన్ని చోట్ల తవ్వకాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతాల్లో అత్యధికంగా అక్రమ కార్యకలాపాలు, ఇసుక నిల్వల స్థలాలను కూడా గుర్తించారు. అయినా ఎలాంటి చర్యలైతే ఇంతవరకు కనిపించలేదు. ఇక రెండో కారణం అడవుల నరికివేత. ములుగు కేంద్రంగా వరుస విలయాలకు మరో కారణం అడవుల నరికివేత అని చెప్పొచ్చు. విచ్చలవిడిగా ఇసుక తోడుకోవడంతో పాటు అక్రమార్కుల కన్ను ఎప్పుడు అడవుల మీదనే ఇక్కడ ఉంటుంది. ఏజెన్సీ ఏరియా అయిన ములుగులో అటవీ విస్తీర్ణం ఎక్కువ. దీంతో అక్కడ ఇష్టారీతిన చెట్లు నరుకుతున్నారు. స్థానికులతో పాటు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే వేలాది మందికి అడవుల నరికివేత ఇప్పుడు ఆధారమైందని చెప్పొచ్చు. గోదావరి పరివాహక ప్రాంతానికి ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఉంటున్న వాళ్ళ సంఖ్య దాదాపు యాభై వేలు. కేవలం ములుగు జిల్లాలోనే ఇరవై వేల మంది ఉన్నారు. వాళ్ళంతా పోడు సేద్యం పేరుతో పచ్చటి అడవుల్ని నరికివేస్తున్నారనే ఆరోపణలున్నాయి. రాష్ట్ర స్థాయి స్థానిక రాజకీయ నాయకుల అండతో వారు యథేచ్ఛగా రెచ్చిపోతుంటే అటవీ యంత్రాంగం ఏమీ చేయలేని పరిస్థితి. కేవలం ములుగు జిల్లాలోనే కాక ఆదిలాబాద్, భూపాలపల్లి, ఖమ్మం, కొత్తగూడెం జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి. మూడవది కోల్ మైనింగ్.
బొగ్గు తవ్వకాలు. ములుగులో బొగ్గు గనులు ములుగు ప్రాంతం ఆ ప్రాంతంలో లేకున్నా సింగరేణి గనుల తవ్వకాలు జరిగే రామగుండం, భూపాలపల్లి, మణుగూరు మధ్యలో ములుగు ప్రాంతం ఉంటుంది. అంటే ములుగు నలువైపులా బొగ్గు తవ్వకాలు సాగుతున్నాయి. ఆ ప్రభావం కూడా ములుగుపై పడుతోందని చెప్పొచ్చు. ములుగు జిల్లాలోనే ఉన్న రామప్ప సమీపం వరకు కూడా నేలలో బొగ్గు తవ్వకాలు జరిగినాయి. ఇంకా ముందుకు సాగితే ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన చారిత్రక రామప్ప గుడికే ముప్పని అప్పట్లోనే జియాలజిస్టులు హెచ్చరించారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు మరొక కారణం అని చెప్పొచ్చు. ములుగులో వరుస విపత్తులకు కారణాల్లో ఈ భారీ ప్రాజెక్టు కూడా ఒకటి. విపత్తులకు అవకాశంగా అనుకూలంగా ఉన్న ఆ ప్రాంతంలో భారీ ప్రాజెక్టు వద్దని కేంద్రం సైతం చెప్పినా నాటి సీఎం కేసీఆర్ వినకుండా అక్కడే నిర్మాణం చేపట్టారు. ప్రాజెక్టు కారణంగా భూమిలో నీరు బాగా నిల్వ నిల్వ ఉండిపోతుంది. దీంతో నేలలోని ఫలకాల కదలికలు తేలికైపోతాయి. అందుకే తాజాగా అక్కడ భూకంపం సంభవించి సంభవించిందని, ఈ తాజా భూకంపానికి అదే కారణమని శాస్త్రవేత్తలు, నిపుణులు చెబుతున్నమాట. చుట్టూ బొగ్గుబావులున్న ఆ ప్రాంతంలో భారీ ప్రాజెక్టు నిర్మాణం కూడా విలయాలకు కారణమని చెప్పొచ్చు. ఇలా చుట్టూ బొగ్గు గనులు, ఇష్టారీతిన అడవుల నరికివేత, విచ్చలవిడి ఇసుక తవ్వకాల వల్లే ములుగు జిల్లాలో ఈ విపత్తులు వరుసగా మనం చూస్తున్నాం. ఈ విపత్తులు కొనసాగుతున్నాయి. దీంతో జిల్లావాసులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఎన్నడూ లేనిది భూకంపం రావడంతో వణికిపోతున్నారు. ఇక అడవుల నరికివేతను ఆపాలని, ఇసుక తవ్వకాలకు అడ్డుకట్ట వేయాలని వారందరూ కోరుతున్నారు. నమస్తే.